Hey, hi guys, this is Kishore, welcome back to the channel. Guys, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే కాస్ట్ ఏంటి బ్రదర్, కాస్ట్ ఏంటి బ్రదర్ అని చెప్పి చాలామంది అడుగుతుంటారనమాట. కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో కూడా. క్లినిక్ని బట్టి, అక్కడ ఉండే డాక్టర్ని బట్టి, అక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ని బట్టి కాస్ట్ చేంజ్ అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా టెక్నిక్ని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. చాలా క్లినిక్స్ ఉంటాయి, క్లినిక్స్లో తక్కువ కాస్ట్లో సర్జరీ జరుగుతుంటుంది, కానీ క్వాలిటీ అనేది ఉండదు. మీరు ముందుగా చూసుకోవాల్సింది ఏంటంటే కాస్ట్ కాదు, క్వాలిటీ చూసుకోవాలి. తర్వాత కాస్ట్ గురించి ఆలోచించాలి. మేము అదే ఉద్దేశంతో మేము చేసుకునేది బేసిక్ టెక్నిక్ అయినప్పటికీ, కానీ మనం ఒక పర్సన్కి సర్జరీ చేయించుతున్నాం కదా, మన నుంచి ఒక బెస్ట్గా తనకి ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఫస్ట్ మేము ఐఎఫ్యూ గురించి ఆలోచించాం. ఐఎఫ్యూలో కూడా ఇంప్లాంటర్ వాడతారు, ఇంప్లాంటర్ ఎఫ్యూ మంచి రిజల్టే వస్తుంది, న్యాచురల్ రిజల్టే వస్తుంది, అది కూడా బెస్ట్ టెక్నిక్ అని చెప్పి ముందుగా ఐఎఫ్యూ గురించి ఆలోచించాం. ఇది కూడా వద్దు, దానికి దీనికి వేరియేషన్ ఒక 10 రూపీసే కదా, మనం బిగ్ ఎఫ్యూ చేపిద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఈ పర్సన్కి అయితే బిగ్ ఎఫ్యూకి మేము వెళ్ళడం జరిగింది. బిగ్ ఎఫ్యూ కాస్ట్ ఏంటి ప్రతి ఒక్క విషయం కూడా బ్రదర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఓకే. సో మనకు వచ్చేసి 3500 గ్రాఫ్ట్ ప్లస్ అని డాక్టర్ అయితే డిసైడ్ చేసి చెప్పారండి చూసి. కానీ ఒక 100 గ్రాఫ్ట్లు అనేది ఎగస్ట్రా పడ్డాయి. అంటే 3600 గ్రాఫ్ట్లు అనేది మొత్తంకి సర్జరీకి అంతా అయిపోయింది. సో ఫ్రంట్ కానీ సైడ్స్ కానీ ప్రతి ఒక్కటి మొత్తం 3600 గ్రాఫ్ట్ అనేది మనకి సర్జరీకి జరిగాయండి. సో మనకి కాస్ట్ వచ్చేసి ఒక గ్రాఫ్ట్కి వచ్చేసి ఇక్కడ 20 రూపీస్కి వచ్చేసి బయో ఎఫ్ఈ, 30 రూపీస్ వచ్చేసి ఇంప్లాంటర్ ఎఫ్ఈ, 40 రూపీస్ వచ్చేసి బిగ్ ఎఫ్ఈకి సర్జరీ అనేది చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి 3 టెక్నిక్స్ వాడుతున్నారు. మేమిద్దరం 20 రూపీస్ టెక్నిక్ వాడామండి అప్పుడు మనీ లేక. సో ఇప్పుడు మన ఛానల్ నుంచి ఎక్కువ మనీ రావడం వల్ల, అంటే దాచుకునేవన్నీ ఇందులో పెట్టడం వల్ల అనేది, సో మేము అనుకున్న బడ్జెట్ కంటే కొంచెం ఎక్కువ అయింది. ఎందుకంటే క్వాలిటీ అనేది మనకు ముఖ్యం. సో మన సబ్స్క్రైబర్ ఆనందం అనేది కూడా మనకి ముఖ్యం కాబట్టి సో మేము వచ్చేసి 40 రూపీస్ టెక్నిక్ వచ్చేసి తీసుకున్నామండి. సో బిగ్ ఎఫ్ మొత్తం కాస్ట్ వచ్చేసి 1,60,000 దాకా అయిందండి. ఎందుకంటే 38 ఇంటూ 3600 వేస్తే మనకి తక్కువే పడుతుంది. ప్లస్ జిఎస్టీ ఉందండి, 18% జిఎస్టీ తీసుకున్నారు. సో ఆ జిఎస్టీ వల్ల మనకి కొంచెం కాస్ట్ అనేది కొంచెం పెరిగింది. అంటే 40 రూపీస్కి గ్రాఫ్ట్కి ఎంత పడుతుందో అంత నియర్ టు అంత గ్రాఫ్ట్ పడిపోయిందండి. సో దానివల్ల జిఎస్టీ అనేది మాకు కవర్ అయిపోయింది కాబట్టి సో మొత్తం కాస్ట్ వచ్చేసి 1,60,000 రౌండ్ ఫిగర్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో మనం పే చేసేసాము. సో మొత్తం కాస్ట్ 1,60,000. సో మెడిసిన్స్కి అయితే మేము ఇంకా తీసుకోలేదు కాబట్టి ఇంకా మీకు అప్డేట్ అంటూ ఇవ్వలేదు. సో 5 డేస్కి మెడిసిన్స్ ఇస్తారండి, 5 to 7 డేస్కి. దానికైతే 1300 అనేది మనకి పడడం జరిగింది. సో ఆ మెడిసిన్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది.
యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో మేము ఈ క్లినిక్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత కూడా మనకు అయిపోయిందని చెప్పి అనడానికి అయితే లేదు. కంపల్సరీ మనం దాన్ని అడ్జస్టింగ్ పార్ట్ ఏదైతే ఉందో, ట్రాన్స్ప్లాంట్ ఏరియాతో ఇబ్బంది అయితే లేదు, కానీ అడ్జస్టింగ్ పార్ట్ ఏదైతే మన పాత ఏరియా ఉందో ఆ ఏరియా మనకు లాస్ అవుతా వస్తుంటుంది అనమాట. ఎందుకంటే because of genetic issue. Genetic issue వల్ల మిగిలిన అడ్జస్టింగ్ పార్ట్ కూడా బాల్నెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అప్పుడప్పుడు డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యి దానికి తగిన పోషణ ఏదైతే ఉందో మెడిసిన్స్ రూపకంగా మనం అందిస్తూ ఉంటాం. కాబట్టి మా రిజల్ట్ ఇప్పటికి కూడా అలానే ఉందన్నమాట. మీరు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత మీ జెనెటిక్ ఇష్యూలో ఎక్కువ బాల్నెస్, ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంది, ఇప్పుడు third grade second grade baldness వచ్చింది, మేము అక్కడి వరకు ఫినిష్ చేయించుకున్నాము, ఇక మిగిలిన రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోకపోతే తప్పకుండా బాల్నెస్ వస్తుంది. కాబట్టి మీరు కూడా అది చూసుకొని మీరైతే డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండండి. మేము ఇతనికి చేయించిన క్లినిక్ వచ్చేసి hair free hair grow clinic. And Sridevi Lekha ma'am కొద్దిగా బిజీగా ఉంది. అండ్ కిరణ్ సార్ అపాయింట్మెంట్ కూడా దొరకడానికి అయితే కాస్త టైటే అయిందనమాట. మాకు మొదటిగా Kiran sir appointment and Sridevi Lekha madam appointment తీసుకోవాలని చెప్పి ట్రై చేశాం. కానీ మాకు 1 మంత్ లేట్ అవుతుంది అంటే మేము వెయిట్ చేసాం. కానీ సడన్గా డేట్ ఉంది, ఈ డేట్లో మీరు రాగలరా అని చెప్పి కిరణ్ సార్ నుంచి అయితే కాల్ వచ్చింది. Doctor Kiran sir, doctor Kiran hair free hair grow pimple grow branch నుంచి అయితే
సర్జరీ అయితే జరిగింది. సో బ్రదర్ చెప్పినట్లుగానే pimple grow branch hair free hair grow doctor Kiran గారు అయితే సో మన సబ్స్క్రైబర్కి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగా చేశారండి. ఫస్ట్లో భయపడినా సరే మన సబ్స్క్రైబరు సెకండ్ డే అయితే చాలా జాలీగా హ్యాపీగా అనేది తన ఫీల్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాడండి మొత్తం సర్జరీ అంతా అయిపోయినాక. సో ఇది సక్సెస్ అయిందంటే మెయిన్ కారణం వచ్చేసి టీము విత్ డాక్టర్ అండి. సో డాక్టర్ మంచి వాళ్ళు అయితే మటుకు కంపల్సరీగా మంచి రిజల్ట్ అనేది మనం చూస్తాం. రెండోది చెప్తున్నాను, మా రిజల్ట్ ఇన్ని రోజులు ఉందంటే మా రిజల్ట్ బాగా ఇంకా ఉంటుందని అంటే కారణం వచ్చేసి సో మన ఫాలో అప్ అండి. ఫాలో అప్ మేము కరెక్ట్గా తీసుకుంటాం, క్లినిక్కి కరెక్ట్గా వస్తాం. ఎప్పుడైనా మేము ఒక 6 మంత్స్కైనా ఒకసారి అయినా ఒక 3 మంత్స్కి ఒకసారి అంటే రావడం జరుగుతుంది. మేము కలిసామంటే సో మ్యాక్సిమం హెయిర్ గురించే మాట్లాడడం జరుగుతుంది, సబ్స్క్రైబర్ల గురించే మాట్లాడడం జరుగుతుంది. సో మీ సపోర్ట్ అంటూ కూడా మాకు ఇట్లానే అందిస్తూ ఉంటే కంపల్సరీగా ముందు ముందుకి మరిన్ని సర్జరీలు మేమైతే చేపించగలుగుతామండి. సో అది మా ఒక్క ద్వారా అయితే కుదరదు, మీ అందరు సపోర్ట్ ఇస్తే మటుకు కంపల్సరీగా రానున్న రోజుల్లో కూడా ఇట్లానే మంచిగా మనం మంచి పనులు చేయడానికైతే ఛాన్సెస్ అనేది ఉన్నాయండి.
ఓకే గాయస్, మేము చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. This is Kishore signing off. Love you all, take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, save tree save water.
Save trees, save water.